TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుమానాల పుట్టయిపోతారు. అంటే మీరు కట్టుకున్న చీర అరువిస్తారు, ఆ చీర ఎక్కడ మాపేస్తారా అని వాళ్ళ చుట్టూ పీట పట్టుకొని తిరుగుతారు. ఆమె ఎక్కడ కూర్చుంటే అక్కడ మీరు పీట వేస్తూ ఉంటారనమాట, మాసి మాసిపోకుండా. ఆ విధంగా ఈ వారం ఉంటుంది. మరి ఎవరైతే సినిమా రంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రేమలు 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 ప్రేమ వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రేమ మరి హీరో హీరోయిన్లు అందరూ కూడా మీరు ఊహించని విధంగా ఈ వారంలో ఒక హీరోయిన్ ఒక హీరోని పెళ్లి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీ జీవితంలో కూడా మీకు ఇంతకాలం పెళ్లి కాని ప్రసాదులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహం సడన్గా ఈ డిసెంబర్ ఆరో తేదీన వివాహం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా డబ్బులు వెనకేసుకోండి. అది కూడా ప్రేమ వివాహం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి వృశ్చిక రాశి వారికి. జీతభత్యాలు పెరుగుతాయి. అనుమానాలు తగ్గించుకోండి. ఆప్తులు దూరం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క రిలేషన్స్ అనేటటువంటివి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనవసరంగా మీరు సంభాషణలు పెట్టుకోవద్దు, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు. ఈ విధంగా కనుక ఉన్నట్లయితే మరి పది కాలాల పాటు మీ సంసారం ముందుకెళుతుంది. అంతే. అలాగే గర్భిణీలు మరి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం అయిందండి, మాకు కుదరట్లేదు లేదండి, సంతానం కన్సీవ్ అవ్వట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వద్దంటే పిల్లలు పుట్టడానికే అవకాశాలు ఉన్నాయి. పిల్లల పట్ల ఆందోళన అనేటటువంటిది మీకు తొలగిపోతుంది. అలాగే చక్కగా మీ అమ్మగారి గురించి మీరు చక్కగా ఆలోచిస్తారు. అలాగే పిల్లల గురించి మీరు బాధ్యతలు తీసుకుంటారు. కానీ అతి గారాభం చేయడం వల్ల పిల్లలు స్పాయిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురుగ్రహం అనేటటువంటిది సన్నగిలుతోంది. దాని దృష్టి గురు మార్పు దగ్గరికి వస్తుంది. కాబట్టి కాబట్టి గురువులనే ఎదిరించి మామూలు మనుషులతో మీరు స్నేహాలు చేసి మరి గురువులు చెప్పినట్టు విధంగా నడుచుకోకపోతే మీకు ఆడపిల్లలు మీరు అవనియండి, ఎవరు అవనియండి, కడుపులు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎథిక్స్ని జాగ్రత్తగా పాటించండి. ప్రేమల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు గురువులు చెప్పిన మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టుగా మీరు వెళ్ళండి. లేకపోతే తదనంతరం మీరంతా కూడా ఇబ్బందులు పాలవుతారు. సంఘంలో మీకున్నటువంటి పేరు భ్రష్టత్వం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క కూరగాయల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, అలాగే మరి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు వ్యాపారాలు బాగుంటాయి. చక్కగా బిల్డర్స్ ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు దూసుకెళ్ళిపోతారన్నమాట. ఇక పరిహారాల దగ్గరికి వెళ్ళేసరికి రాహు జపం చేసుకోండి, శని జపం చేసుకోండి. రాహు కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. శనికి నువ్వుల దానం చేయండి, కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి. ఈ విధంగా చక్కగా ఔదుంబర వృక్షం చుట్టూ తిరుగుతూ ఉండండి, మేడి చెట్టు చుట్టూ నీళ్లు పోయండి దానికి. ఈ విధంగా చేయడం వల్ల బ్రహ్మాండంగా మీకు ఈ వారం ఉంటుంది.